హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పట్టు, బెనారస్, పైతాని పట్టు ఇలా అన్ని ఐటమ్స్ అండి. మీటర్ అయితే ఉంటుంది, బట్ కానీ నేను చెప్తున్నాను 90 to 1.4 1.5 వరకు అయితే ఉంటుందండి. ఓకేనా? మీకు 80 అయినా సరిపోతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఓకేనా? మీటర్ అయితే ఉంటుంది. మళ్ళీ 5 తగ్గినా 10 తగ్గినా అడుగుతున్నారు, ఖచ్చితంగా ఒక పీస్ తగ్గినా కానీ. ఓకేనా? అందుకనే చెప్తున్నాను. దీంట్లో కలర్స్ ఏం లేవండి. డిజైన్కి వచ్చేసి ఒకటి వస్తుంది. ఇదిగోండి, ఇలా ఆఫ్ వచ్చేసి ఇలా అయినా ఆఫ్ రావచ్చు. అంటే ఇవి పళ్ళు పార్ట్స్ అండి, కొన్ని పళ్ళు పార్ట్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? ఇవి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి. కావాల్సిన వాళ్ళే తీసుకోండి. ఇదిగోండి, కొద్దిగా డార్క్ కలర్స్ అండి, లైట్ కనిపిస్తుంది. కింద బోర్డర్లో ఇలా వచ్చింది చూసుకోండి. మీటర్కి అయితే తగ్గదండి, బట్ కానీ నేను 80 to 1.4 వరకు అయితే చెప్తున్నాను. ఓకేనా? 200కి 3 పీసెస్ అండి. ఏదైనా తీసుకోండి, 200కి 3 పీసెస్. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా? ఇది ఆఫ్ ఇలా వచ్చింది, ఆఫ్ ఇలా వచ్చిందండి. ఓకేనా? డార్క్ నావీ బ్లూ కలర్ అండి, కానీ మీకు లైట్ కనిపిస్తుంది, ఇంకా డార్క్ అయితే వస్తుంది. ఓన్లీ 200కి 3 పీసెస్ అండి. ఓకేనా? ఇంకా అన్నీ చూపించాను కదా, అలానే వస్తాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మళ్ళీ పిక్స్ పెట్టండి అని నేనైతే పెట్టలేనండి. 200కి 3 అండి. 200కి 3 పీసెస్. ఓకేనా? సేమ్ 2 కావాలన్నా ఉండవండి. ఓకేనా? ఇవి 200కి 3 పీసెస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా మినిమం అయితే 200 అంటే 3 పీసెస్ అయితే తీసుకోవాలి. ఓకేనా? చాలా బాగుందండి క్లాత్ మాత్రం. దీంట్లో బెనారస్ ఉంది, పైతానీ ఉంది, అన్నీ ఉన్నాయండి.
ఇవి మనకి ఇది కనిపిస్తుంది కదా, ఇవి నేను మొన్న మా పాపకి తీసుకుందామని నర్సింగ్కి వెళ్తే మీటర్ వచ్చేసి దాదాపు 290 వరకు ఏమో ఉందండి. అంటే వేస్ట్ పీసెస్ పక్కన వేస్తారు కదా, అవే 190 ఉంది మీటర్ పీస్. ఓకేనా? చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 10 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇది డార్క్ మెరూన్ కలర్. పిల్లలకి పైన బ్లౌజెస్ కుట్టడానికి బాగా సరిపోతుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 200కి 3 పీసెస్. ఓకేనా? ఇది కింద గ్రీన్ బోర్డర్ కూడా వచ్చింది. ఇవి ఉన్నాయండి సేమ్ 2, ఇది ఒక్కటి ఉంది. ఇంకా నాకు కనిపించకుండా వీడియోలో మీకు ఏమైనా వచ్చింది అనుకుంటే చూడండి. మళ్ళీ ఇది తీసిన తర్వాత 3 కలర్స్ వచ్చినాయి, 4 కలర్స్ వచ్చినాయి అంటారు, చూసుకోండి. ఓకేనా? ఇది మనకి 3 కలర్స్తో వచ్చిందండి. 3 are 4 కలర్స్తో అయితే వచ్చింది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1.5 మీటర్ కూడా ఉండొచ్చండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి. కావాల్సిన వాళ్ళే బుక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి క్లాత్లు మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగున్నాయో. 10 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బటర్ఫ్లైస్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి light cream colour type gold కలిపి వచ్చిందండి బటర్ఫ్లై. చూసుకొని బుక్ చేసుకోండి. చాలా వరకు మ్యాక్సిమం అన్నీ ఓపెన్ చేశాను. ఇది డార్క్ పింక్ అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది, చాలా బాగుందండి. ఇవి సేమ్ 2 ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. 80 పాయింట్స్ టు 1.5 అండి. ఓకేనా? రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి, చూసుకొని బుక్ చేసుకోండి. ఓకేనా?
ఇది కూడా 3 are 2 colours అయితే వచ్చిందండి. ఇలా 200కి 3 పీసెస్ అండి. మేము ఇలా వస్తుంది అనుకోలేదు, అలా వస్తుంది అనుకోలేదు అని మాత్రం చేయొద్దు, ఓకేనా? రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి. ఎందుకంటే 200 మళ్ళీ ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 50లోనే ఇస్తాను కాబట్టి, ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ అండి. Last piece dark green colour, చూసారు ఎంత బాగుందో. దీనికి బోర్డర్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బోర్డర్ ఇది, ఓకేనా? చాలా హైలైట్గా ఉంది, ఓకేనా? 200కి 3 పీసెస్. ఎవరైతే ఫాస్ట్గా బుక్ చేసుకుంటారో దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటున్నారు. మీకు కనుక క్వాలిటీ క్లాత్స్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? చాలా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ అలానే దీంట్లో వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇదిగోండి డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అసలు చూడండి ఎలా ఉందో. ఇది వైట్ కాదండి, క్రీమ్ కలర్తో వస్తుంది. రెండు ముక్కలుగా వస్తుంది. 6+ ఉంటుందండి, 6+ ఉంటుంది, రెండు ముక్కలుగా వస్తుంది. బ్లౌజ్ సపరేట్ అయినా రావచ్చు, ఆ రెండు ముక్కల్లో జాయింట్ అయినా రావచ్చు, ఓకేనా? బ్లౌజ్ సపరేట్ ఇలా ఒక పీస్ అయినా రావచ్చు అండి, ఓకేనా? చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఓన్లీ 249 అండి. 249, 249. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. దీంట్లో ఇంకొద్దిగా డార్క్ కలర్ ఇదిగోండి. ఇవి వచ్చేసి మనకి నేను శాంపిల్ తెప్పించానండి, ఎవరికైనా కావాలి అనుకుంటే తెప్పిస్తామండి. 249 అండి. వాటితో మాత్రం షిప్పింగ్ ఫ్రీ ఉండదండి, సపరేట్ ఉంటుంది. అంటే 299 పడుతుందండి. గోల్డ్ కలర్ అదే పట్టు వాటితో మాత్రం షిప్పింగ్ ఫ్రీ ఉండదండి. దేని షిప్పింగ్ దానికి పే చేయాల్సిందే, ఓకేనా? ఓన్లీ 299కి చూడండి ఎంత బాగున్నాయి క్వాలిటీ మాత్రం. వైట్ కలర్ కాబట్టి కొద్దిగా అంటే మీకు చూడగానే ఇదిగోండి వైట్ క్రీమ్ కలర్ కాబట్టి చూడగానే ఎక్కడ చిన్న చిన్న డాట్స్ అలా మరకలైతే ఉండొచ్చు. ఇదిగోండి ఇలా స్టిక్కర్వి కానీ అలా ఉండొచ్చు, ఓకేనా? అవి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. క్లియర్గా చెప్తున్నా, వీడియో విన్న తర్వాతే బుక్ చేసుకోండి, ఓకేనా? అలానే ఈరోజు నెక్స్ట్ 11th వీడియోలో వచ్చేసి డోలా కట్ శారీస్ చూపిస్తానండి. అవి కూడా 3 కట్స్ ఓన్లీ మనకి 40 శారీస్ మాత్రమే వచ్చినాయండి. 3 కట్స్ 5+ ఉంటుంది, ఓకేనా? Thank you అండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.